Hi friends, welcome to my YouTube channel Jakkulajvtv. నిన్న పలు సర్వే సంస్థలు సర్వేలు వెల్లడించడం జరిగింది. అందులో భాగంగా కొన్ని సర్వే సంస్థలు వైసీపీకి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. కొన్ని సర్వే సంస్థలు టీడీపీకి అనుకూలంగా తీర్పునివ్వడం జరిగింది. అయితే సామాన్య ప్రజల్ని నేను ఒకటి రిక్వెస్ట్ చేస్తున్నాను, దయచేసి ఈ సర్వేని ఆసరాగా చేసుకొని ఎటువంటి బెట్టింగ్లకు కానీ ఎటువంటి ఆవేశాలకు కానీ దయచేసి లోను కావద్దు. ఎందుకంటే సర్వేలు ఎంత మాత్రం వాస్తవాలు కావు. ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ఇవాళ ప్రజల యొక్క ఆలోచన విధానం వేరు, ఇవాళ ప్రజల యొక్క నడవడిక వేరు. కేవలం సర్వేల ద్వారానే తీర్పుని ఇవ్వటం అనేది జరగదు. ఈ సర్వే సంస్థలు ఏ విధంగా సర్వేలు నిర్వహిస్తాయి, అందులో వాస్తవం ఎంత ఉంటుంది అన్న దాని గురించి నేను మీకు విశ్లేషణిస్తాను. ముఖ్యంగా వీళ్ళు ఫోన్ కాల్ చేస్తూ ఫోన్ల ద్వారా మాత్రమే సర్వేలు చేస్తున్నారు. ఎవరు ఓటు మిషన్ దగ్గర వీళ్ళు వేసే ఓటు చూసి చెప్పట్లేదు, కేవలం ఫోన్ కాల్స్ ద్వారా మాత్రమే సర్వేలు చేస్తున్నారు. ఇవాళ ప్రజల నాడి ఎలా ఉందంటే, రాష్ట్రంలో ఉన్నటువంటి జనాభాలో థర్టీ పర్సెంట్ పీపుల్ వైసీపీ పార్టీకి అనుకూలంగా ఉంటారు, థర్టీ పర్సెంట్ పీపుల్ టీడీపీ పార్టీకి అనుకూలంగా ఉన్నారు, పది నుంచి పన్నెండు పర్సెంట్ పీపుల్ జనసేనకు అనుకూలంగా ఉన్నారు, రెండు పర్సెంట్ పీపుల్ బీజేపీకి అనుకూలంగా ఉన్నారు, ఒకటి రెండు పర్సెంట్ పీపుల్ కాంగ్రెస్కి అనుకూలంగా ఉన్నారు, one or two percent people C P I, C P M. ఇలా ఒక ఎనభై శాతం మంది ప్రజలు అన్ని రాజకీయ పార్టీలకి కార్యకర్తలుగా ఉన్నారు. వీళ్ళు మీరు ఎంత డబ్బు వెచ్చించినా సరే వారు నమ్ముకున్న పార్టీ కోసమే వాళ్ళు పనిచేస్తారు తప్పితే ఎట్టి పరిస్థితుల్లో వేరే పార్టీకి ఓటేయటం అనేది జరగదు. ఇక మిగిలిన ఇరవై పర్సెంట్ జనాభా ఉన్నారు, వీళ్ళు నూటన్ పీపుల్. వీళ్ళు పార్టీలతో సంబంధం లేకుండా ఉంటారు. వీళ్ళు జరుగుతున్న పరిణామాలు బట్టి, రాష్ట్రంలో జరుగుతున్న అభివృద్ధి కార్యక్రమాలు బట్టి, ఏ ఎలక్షన్లో ఏ నాయకుడు సరైనోడు అని అనిపిస్తే ఆ నాయకుడు ఓటేస్తారు తప్పితే కేవలం డబ్బు ద్వారానో లేకపోతే ఇంకో ద్వారానో వీళ్ళు ఓటేయరు. ఖచ్చితంగా వీళ్ళు రాష్ట్ర అభివృద్ధికి ఏదైతే అవసరమో దాన్ని చూసి మాత్రమే ఓటేస్తారు. అందుకు నిదర్శనం రెండు వేల పద్నాలుగులో వేవంతా వైసీపీ గెలుస్తుంది అన్నా కానీ చివరి నిమిషంలో టీడీపీ గెలుపు బాట పట్టింది. తదుపరి రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ వే ఉంది అని అనిపించినా సరే వైసీపీ గెలుపు బాట పట్టింది. ఇప్పుడు ఏది గెలుస్తుంది అన్నది వేచి చూడాలి తప్పితే కేవలం ఈ సర్వేల ఆధారంగా చేయటం అనేది కొంచెం వాస్తవానికి దూరంగా ఉంటుంది అన్నది గుర్తెరగండి. ఇక రెండవది, ఈ చెప్పిన సర్వేలు ఏ బేస్ మీద సంక్షేమం, నగదు డబ్బులు ఇస్తున్నాం కాబట్టి వైసీపీకి ఖచ్చితమైన సీట్లు వస్తాయి అని వైసీపీ పార్టీ శ్రేణులు చెప్తున్నారు, సర్వే సంస్థలు చెప్తున్నాయి. నేను ఒకటే అడుగుతున్నాను, సంక్షేమం అనేది రాష్ట్రంలో, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు మధ్య జరిగిందా? లేదు కదా. మరి ఒక నాయకుడు మంచి పని చేస్తే ఆ నాయకుడు వెంట ప్రజలు నడిచారు అని అనిపిస్తే, గతంలో నాగార్జున సాగర్ డ్యాము లేని పరిస్థితుల్లో మనకు డ్యాముని కట్టి రాష్ట్ర ప్రజలందరూ వ్యవసాయం చేసే విధంగా పునాది వేసింది కాంగ్రెస్ పార్టీ. నాగార్జున సాగర్ ప్రాజెక్టు వల్ల కొన్ని లక్షల, దాదాపు పది లక్షల ఎకరాలకు సాగునీరు, హైదరాబాద్ లాంటి మహానగరాలకి తాగునీరు అందించిన ఘన చరిత్ర కాంగ్రెస్ పార్టీ ఉంది. మరి ఈ రోజున కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉందా? మంచి చేసిన పార్టీ అనుకుంటే కాంగ్రెస్ ఈ రోజున మన ఆంధ్రప్రదేశ్లో దాదాపు పల్నాడు జిల్లా వ్యాప్తంగా, గుంటూరు జిల్లా వ్యాప్తంగా కొన్ని లక్షల మంది ప్రజలు వ్యవసాయం మీద అయితేనేమి, తాగునీటికైతేనేమి బ్రతుకుతున్నారు అంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ పెట్టినటువంటి యొక్క కార్యక్రమం ద్వారానే బ్రతుకుతున్నారు. మరి ఈ రోజు మనం తాగే మంచినీళ్ళు కూడా కాంగ్రెస్ వాళ్ళు ఇచ్చిన భిక్షే కదా. మరి కాంగ్రెస్కి ఈ రోజున మన పల్నాడు జిల్లాలో ఒక సీట్ అన్న ఉందా? మీరు చెప్పే అభివృద్ధికి, మీరు చెప్పే సంక్షేమానికి ఓటేస్తే అనుకుంటే మరి కాంగ్రెస్కి ఈ రోజు మన జిల్లా మొత్తం సీట్లు ఉండాలి కదా, ఒక సీట్ ఎందుకు లేదు? అలానే అన్నగారు నందమూరి తారక రామారావు గారు మద్యపాన నిషేధం కావచ్చు, తదుపరి తీసుకుని వచ్చినటువంటి ఉచిత రెండు రూపాయల కిలో బియ్యం పథకం కావచ్చు, పేదలకు అన్నాన్ని అందించినటువంటి మహానుభావుడు. మరి దాన్ని చూసి ప్రజలు ఈ రోజు కూడా పథకం కొనసాగుతూనే ఉంది. మరి దాన్ని మనసులో పెట్టుకొని ప్రజలు ఉంటే మధ్యలో రెండు సార్లు కాంగ్రెస్ గవర్నమెంట్ ఎందుకు గెలిచింది, మొన్న వైసీపీ గవర్నమెంట్ ఎందుకు గెలిచింది? టీడీపీ పట్టం కట్టాలి కదా, ప్రతిసారి టీడీపీ పార్టీనే గెలవాలి కదా, మరి ఎందుకు గెలవటం లేదు? అలానే మరలా రాజశేఖర్ రెడ్డి గారు వేవ్ అనుకుంటే మనం రాజశేఖర్ రెడ్డి గారు ఫీజు రింబర్స్మెంట్ కానీ ఆరోగ్యశ్రీ కానీ వగైరా అన్ని పథకాలు పెట్టినప్పుడు కాంగ్రెస్ పార్టీ ద్వారా మరి రెండు వేల పద్నాలుగులో టీడీపీ ఎందుకు గెలిచింది? రాజశేఖర్ రెడ్డి బిడ్డగా జగన్మోహన్ రెడ్డి ఎందుకు ఓడిపోయాడు అంటే ప్రజలు మీరిచ్చే నగదు, మీరిచ్చే సంక్షేమానికి ఓటు వేయరు అన్నది మీరు గుర్తుపెట్టుకోండి. ఎవరైతే రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో ముందుకు తీసుకుని వెళ్తారు, ఎక్కడైతే ఎమ్మెల్యేల అవినీతి లేకుండా ఉంటుంది, ఎక్కడైతే ప్రజా సమస్యలు ఖచ్చితంగా తీర్చగలుగుతారు అన్న ఆలోచన ఉన్నప్పుడు మాత్రమే ప్రజలు వాళ్ళ వెంట నడుస్తారు తప్పితే కేవలం నెలకింత డబ్బులు వేసాం అనే యొక్క నాయకుల వెంట ఎప్పుడూ ప్రజలు నడవలేదు అన్నది ఈ రోజున గుర్తుపెట్టుకోవాల్సిన అంశం. ఇక నాకు తెలిసినటువంటి సమాచారం ప్రకారం నేను అనుకోవటం, ఇది నా వ్యక్తిగత అభిప్రాయం, నేను అనుకోవటం అయితే ఇప్పుడున్న పరిస్థితుల్లో టీడీపీ పార్టీ ఖచ్చితంగా అధికారంలోకి వస్తుంది అన్నది నేనైతే ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకు చెప్పగలనంటే దానికి కూడా కొన్ని సమీకరణాలు, కొన్ని రీజన్స్ వాస్తవాలకు దగ్గరగా జీవిస్తున్న పేదలంగా చెప్తున్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చిన తర్వాత ఆయన పెట్టినటువంటి పథకాలు చూసిన తర్వాత నిజంగా ముప్పై సంవత్సరాలు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉంటారు అనేటటువంటి ఆలోచన కలిగింది. కానీ రాను రాను ఆ పథకాల యొక్క పనితీరు, వాటి యొక్క వాటిలో ఉన్నటువంటి మోసాన్ని గమనిస్తూ ఉన్నారు ప్రజలు. ప్రజలకి ఐదు సంవత్సరాల్లో వాటిలో ఉన్నటువంటి మోసం అర్థమైంది. కాబట్టి ఈ రోజున వైసీపీ పార్టీకి ఎంతో కొంత ఎదురు దెబ్బ తగులుతుంది. లేకపోతే నూట యాభై ఒక్క సీట్లు వచ్చి నువ్వు ఇన్ని లక్షల కోట్ల రూపాయల డబ్బు పంచినప్పుడు ఇంత ఎదురు దెబ్బ తగలాల్సిన అవసరం లేదు. నూట why not one seventy five అన్నారు వైసీపీ పార్టీ వాళ్ళు. కానీ ఏ survey why not why one seventy five అనలా, వంద మాత్రమే చెప్తుంది. వంద వంద నూట పది మాత్రమే చెప్తుంది, నూట డెబ్బై ఐదు చెప్పట్ల. మీరంత సక్రమంగా పనిచేస్తే మరి యాభై సీట్లు సర్వేలో తగ్గించి చెప్తున్నాయంటే మీ పరిపాలన సక్రమంగా ఉందా లేదా అనేది మీరే అర్థం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇక పథకాల గురించి చెప్తాను. నాకు తెలిసి రెండు పథకాలు నేను వివరిస్తాను, ఎందుకంటే సమయాభావం వల్ల. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినటువంటి పశు బీమా పథకం అనేది ఫస్ట్ లో తీసుకుని రావడం జరిగింది. దాన్ని తీసుకుని వచ్చినప్పుడు నేను చాలా సంతోషించాను. పశు బీమా అంటే రైతులు కట్టే పని లేకుండానే పశువులకి బీమా సౌకర్యం కల్పించి ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినప్పుడు ఖచ్చితంగా నష్టపరిహారం వస్తుందని. రాను రాను మూడు సంవత్సరాలు ఆ పథకాన్ని పూర్తిగా తీసేశారు. తదుపరి అసలు ఆ నష్టం జరిగిన కాలంలో జరిగినటువంటి పశువులకి ఎటువంటి బీమా ఇవ్వలేదు. ఈయన మోసం తెలుసుకోవడానికి ప్రజలకు మూడు సంవత్సరాలు పట్టింది. తదుపరి ఇప్పుడు ఫీజు రింబర్స్మెంట్ పథకం గతంలో ఉన్న దాన్ని ఇతను తీసేసి విద్యా దీవెన కింద మార్చారు. గతంలో ఫీజు రింబర్స్మెంట్ అనే పథకం కేవలం కాలేజీ యాజమాన్యానికి, ప్రభుత్వానికి మాత్రమే మధ్యలో జరిగేది. అందులో విద్యార్థికి ఎటువంటి సంబంధం లేదు. అప్పుడు ఫీజులు ఏదన్నా ప్రభుత్వం గవర్నమెంట్కి బాకీ ఉన్నా సరే కాలేజీకి పిల్లలకి సర్టిఫికెట్స్ ఇచ్చి పంపించే వాళ్ళు కాలేజీ యాజమాన్యాలు. కానీ మన సీఎం జగన్మోహన్ రెడ్డి గారి పథకాన్ని మార్చిన తర్వాత ఫీజు రింబర్స్మెంట్ ప్రభుత్వంతో సంబంధం లేకుండా ఫీజు కాలేజీకి విద్యార్థికి మధ్య మాత్రమే జరుగుతుంది. ఇప్పుడు ఈ ఫీజు రింబర్స్మెంట్ తల్లి వాళ్ళు ఇతను డబ్బులు వేయటం మూలాన కాలేజీ యాజమాన్యాలు నాలుగు సంవత్సరాలు ఇతను చదువుకున్న చివరి దశలో సర్టిఫికెట్స్ ఇచ్చేటప్పుడు ఫీజు ఎంతైతే పెండింగ్ ఉంటుందో ఆ పెండింగ్ ఫీజు కట్టి మీరు సర్టిఫికెట్స్ తీసుకెళ్లాలని చెప్పేసి ఒత్తిడి చేయటం మొదలుపెట్టాయి. అంటే గవర్నమెంట్ తల్లి ఖాతాలో వేసినా వేయకపోయినా సరే స్టూడెంట్ ఖచ్చితంగా డబ్బులు కట్టి మాత్రమే సర్టిఫికెట్లు తెచ్చుకోవాలి. అదే గతంలో ఫీజు రింబర్స్మెంట్ విధానంలో ఈ సిస్టమ్ లేదు. ప్రభుత్వం డబ్బులు ఇచ్చినా ఇవ్వకపోయినా సరే స్టూడెంట్ కి సర్టిఫికెట్లు ఇచ్చి పంపించాలి. ఈ మోసం తెలుసుకోవడానికి దాదాపు నాలుగు సంవత్సరాలు పట్టింది ప్రజలకి. ఇది ఖచ్చితంగా ప్రజలు గుర్తు పెట్టుకునే ఉన్నారు. ఇటువంటి ప్రతి పథకంలో ఉన్నటువంటి ఇటువంటి లోపాలని ప్రజలు నాలుగు సంవత్సరాల కాలంలో తెలుసుకోగలిగారు. ఎందుకంటే స్టార్టింగ్ లో బాగానే ఉంది, పిల్లోడు స్టార్టింగ్ లో అమ్మ వాళ్ళు అకౌంట్ వేసినప్పుడు బాగానే ఉంది, చివరి సర్టిఫికెట్లు వచ్చేటప్పుడు మాత్రమే కదా దాని యొక్క ఫలితం తెలిసేది. ఇలా ఇలాంటి పథకాల మూలాన ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత వచ్చింది. తదుపరి పోయినసారి వైసీపీకి యాభై ఒక్క పర్సంటేజ్ ఓటింగ్ వచ్చిందంటే కేవలం అప్పుడు ఉన్నటువంటి టీడీపీ గవర్నమెంట్ మీద ఉన్న వ్యతిరేకతతో టీడీపీ పార్టీ కార్యకర్తలు కూడా వైసీపీకి పనిచేయటం మూలాన ఫిఫ్టీ వన్ పర్సెంట్ వచ్చింది. టీడీపీకి జనసేనకి కలిపి దాదాపుగా నలభై ఏడు నలభై ఎనిమిది శాతం వచ్చింది.
అంటే వీళ్ళిద్దరికీ కలిపి రెండు మూడు శాతం మాత్రమే ఈ రోజున వైసీపీ ఎక్కువ శాతంలో ఉంది. ఆ రెండు మూడు శాతంలో ప్రభుత్వం మీద వ్యతిరేకత కావచ్చు, ఈ యొక్క టీడీపీకి నుంచి వైసీపీలోకి వెళ్ళి మళ్ళా వాళ్ళు టీడీపీలోకి రావటం వల్ల కావచ్చు, ఇలా జరుగుతున్న ఈ రాష్ట్రంలో పరిస్థితుల వల్ల ఖచ్చితంగా టీడీపీ అధికార పీఠాన్ని ఎక్కించుద్ది అన్నది వందకు వంద శాతం జరుగుద్ది. ఏదేమైనా సరే నాలుగో తారీఖున ఖచ్చితంగా స్పష్టమైన నిర్ణయం బయటకు వస్తుంది. అప్పటి వరకు ఎవరు ఊహాగానాలు వాళ్ళు మనం బయటకు తీస్తూనే వస్తుంటాం. ఈ ఊహాగానాలను బట్టి ఎవ్వరు పందాలకు పోయి మీ కుటుంబాలను నాశనం చేసుకోవద్దని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై హింద్.